శ్రీ గురుభ్యో నమః. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈవేళ మనం రెండవ అధ్యాయములో డెబ్బై మూడవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. హేతవే జగతమేవ సంసారార్ణవసేతవే ప్రభవే సర్వ విద్యానాం శంభవే గురవే నమః. ఓ పార్వతీ, ఈ జగత్తులకు కారకుడును, సంసార సముద్రమునకు వారధియును, సమస్త విద్యలకు జన్మస్థానమును, సుఖకారణుడైన ఈశ్వరుడునగు సద్గురువు కొరకు నమస్కారము అంటూ ఉన్నాడు ఇక్కడ పరమేశ్వరుడు. మనం బాగా గమనించాలి, ఈశ్వరుడు వేరు, పరమేశ్వరుడు వేరు, శివుడు వేరు అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. ఇక్కడ ఈశ్వరుడు ఏం చెప్తూ ఉన్నాడు? జన్మస్థానమును సుఖకారకుడైన ఈశ్వరుడు నగు సద్గురువు కొరకు నమస్కారము అంటూ ఉన్నాడు. సద్గురువులోనే ఈశ్వరుడు ఉన్నాడు, శివుడు ఉన్నాడు, పరమేశ్వరుడు ఉన్నాడు, విష్ణువు ఉన్నాడు, బ్రహ్మ ఉన్నాడు, సకల దేవతలు ఉన్నారు. ఇందులో అనుమానం లేదు. ఈశ్వరుడు అనగా ఈ శరీరములో అన్నిటిలో కూడా ఉండి ఈ శరీరాన్ని భరిస్తూ ఉన్నవాడు, హరిస్తూ ఉన్నవాడు ఈశ్వరుడే. హరిస్తూ ఉన్నటువంటి వాడు వాడే గురుడు, గురుస్వరూపుడు. తనలో ఉన్నటువంటి గురుస్వరూపాన్ని తాను ధ్యానించాలి. తనలో ఉన్నటువంటి గురుస్వరూపాన్ని, తనలో ఉన్నటువంటి ఆత్మని తనకు తెలియకనే కదా ఇంత అవస్థలు వస్తూ ఉన్నాయి మనిషికి. ఆత్మ ఆత్మగా ఉండక అది సూత్రాత్మగా మారి ఇరవై నాలుగుతో మమేకమై లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేనట్టుగా భ్రమ చెందుతూ ఉన్నదే కదా ఈ యొక్క సూత్రాత్మ. ఈ సూత్రాత్మ ప్రభావం చేతనే కదా ఈ సకల చరాచర ప్రపంచమంతా కూడా నడుస్తూ ఉన్నది. ఈ నిజము తెలియపోయేటువంటి గురుడు దొరికినప్పుడు నీలో ఉన్నటువంటి ఆ గురు మేల్క ఎప్పుడు జరుగుతుందో అప్పుడే ఉన్నది ఉన్నట్టు, లేనిది లేనట్టు నీకు తెలియబడుతుంది. ఉన్నది ఉన్నట్టు తెలిసినప్పుడు లేనిది లేకనే పోతుంది, ఉన్నది ఉండనే ఉంటుంది. లేనిది ఉన్నంత వరకు, ఈ లేని దాని ఉన్నది అని భావించినంత వరకు నీకు ఉన్నదేమిటో తెలియబడదు. ఉన్నది తెలియబడినప్పుడు ఇది లేదు అది ఉన్నది అని చెప్పేదానికి నీవు లేకపోతావు. ఇటువంటి రహస్యాన్ని ఎవరు తెలియ చెప్పాలి అంటే నీలో ఉన్నటువంటి గురుశక్తిని మేల్కొల్పాలి. అదే గురు మేల్క. గురువు ద్వారా మేల్కుంటే నిజమేమిటో తెలియబడుతుంది. గురు మేల్క అంటే ఇప్పుడు ఒక నిద్రపోతున్న మనిషిని నిద్ర నుండి మేల్కొల్పాలి అంటే ఇంకొక మనిషి కావాలి కదా. అదే విధంగా నిద్రపోయే మనిషి ఒకడు ఉంటే ఇంకొక మనిషి లేపితే నిద్ర నుంచి మేల్కుంటాడు. నిద్రపోయే మనిషిలో ఆ గురుడు లేకుండా అది శవమై పడి ఉంటే దాన్ని ఇంకొకరు లేపడానికి ప్రయత్నం చేసినా వీడు మేల్కోడు. ఆ విధంగా మనలో గురుడు ఉంటేనే గురుడు మేల్కొలిపినప్పుడు మేల్కొనేదానికి అవకాశం ఉంటుంది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.